అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరి కోసం కూడా మనకి కొత్త విద్యా సంవత్సరం స్టార్ట్ అవబోతుంది కదా, మన చిన్నారులందరి కోసం కూడా మంచి విద్యాలయం గురించి మీకు తెలియజేయబోతున్నామండి. మన ఆచంట గ్రామంలో ఉన్న గత ముప్పై సంవత్సరాలు పైబడి భవ్యభారతి విద్యానికేతన్ స్కూల్ ని చాలా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారండి. మన చిన్నారులందరి కోసం కూడా చక్కటి విద్యను నేర్పడంతో పాటు ఆ పిల్లలకి క్రమశిక్షణ కూడా నేర్పిస్తారు. అలానే ఆట పాటలతో చిన్నారులను చక్కగా తీర్చిదిద్దుతారండి స్కూల్లో అయితే. సో ఈ రోజు ఈ స్కూల్ గురించి, ఈ స్కూల్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, అసలు వీళ్ళు ఏ విధంగా నేర్పిస్తున్నారు అనేది కూడా మన ఈ భవ్యభారతి విద్యా నికేతన్ స్కూల్ ని గత కొన్ని సంవత్సరాలుగా రన్ చేస్తున్నారు కరస్పాండెంట్ వైష్ణవి గారు అండి. ఈవిడ వెస్ట్ బెంగాల్లో ఖరగ్పూర్ ఐఐటిలో డాక్టరేట్ పొందారు. ఆ అలానే చాలా చక్కగా విద్యార్థులు అయితే తీర్చిదిద్దుతున్నారండి. పిల్లలకి చాలా క్రమశిక్షణ, మంచి చక్కటి పాఠాలు కూడా నేర్పిస్తున్నారు. ఆ విలువలతో కూడిన విద్యను అందించడంలో ఆవిడ తన వంతు చాలా శ్రమిస్తూ ఉంటారండి. వైష్ణవి గారిని అడిగి స్కూల్ బాధ్యతలు ఏ విధంగా చేపట్టారు, ఆ ఫర్దర్ గా పిల్లల కోసం ఏ విధమైన మార్పులు తీసుకురాబోతున్నారు కూడా తెలుసుకుందాం. భవ్యభారతి విద్యానికేతన్ స్కూల్స్ కరస్పాండెంట్ వైష్ణవి గారు ఉన్నారండి. వైష్ణవి గారిని అడిగి స్కూల్ గురించి తెలుసుకుందాం. నమస్తే వైష్ణవి గారు.
నమస్తే అండి.
కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం అవబోతుంది. అలానే కొత్తగా చిన్నారుని స్కూల్లో వేసే వాళ్ళు, అలానే స్కూల్ మార్చేయాలి అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు కదండి. వాళ్ళందరి కోసం కూడా మన ఆత్మీయ గోదావరిలో ఒక వీడియో చేయబోతున్నాం మన ఆత్మీయ గోదావరి ప్రేక్షకుల కోసం. అంటే మన స్కూలు, మీ భవ్యభారతి స్కూలు గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా చాలా సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ఆచంటలో నెంబర్ వన్ స్కూల్ ఏదా అంటే భవ్యభారతి విద్యానికేతన్ అంటారు. సో ఇంత సక్సెస్ఫుల్ గా రన్ చేయడానికి మీ మోటో ఏంటండి? అంటే స్కూల్ ఎలా రన్ చేస్తారు ఇంత సక్సెస్ఫుల్ గా? నమస్తే అండి.
Thank you అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చేస్తున్నందుకు, మా స్కూల్ గురించి అందరికీ తెలియజేస్తున్నందుకు.
తప్పకుండా అండి. మంచి ఎక్కడ ఉంటే ఆత్మీయ గోదావరి అక్కడ ఉంటుంది వైష్ణవి గారు.
గత ముప్పై మూడేళ్ళుగా మా మావయ్య గారు, అత్తయ్య గారి ప్రోత్సాహంతో స్కూల్ ఇంత సక్సెస్ఫుల్గా నడిచింది.
ఉమ్.
నేను బాధ్యతలు చేపట్టి ఒక సంవత్సరం అయింది.
ఉమ్.
ఈ సంవత్సరంలో కొన్ని మార్పులు చేసాం.
ఉమ్.
ఆ, ఇప్పుడున్న ప్రస్తుత ఆ, పరిస్థితుల్లో పిల్లల మీద ఆ, ఈ కాంపిటేటివ్ వరల్డ్లో పిల్లల మీద చాలా ప్రెషర్ పడుతుంది. సో మాకే నా ఇంటెన్షన్ ఏంటంటే అటువంటి ప్రెషర్ లేకుండా ఫ్రీడమ్, ఒక ఫ్రీడంతో నేర్చుకోవాలి. ఒక ఫ్రీడంతో నేర్చుకున్నప్పుడు వాళ్ళు ఏదైనా సాధిస్తారని ఒక అది నిరు అది పేరెంట్స్కి నిరూపించాలి అని ఒక ఉద్దేశంతో నేను కొన్ని మార్పులు చేపట్టానండి ఈ సంవత్సరం.
ఉమ్. ఒకటండి, టెక్స్ట్ బుక్ ని మీరు పిల్లలు బట్టి పట్టీలా చేస్తారా, లేదంటే అవగాహన చేసుకుని వాళ్ళు అర్థం చేసుకునేలా టీచింగ్ చేస్తారా?
మేము ఆ, ఇప్పుడు మామూలుగా అయితే ఇప్పుడు వరకు చాలా మంది స్కూల్స్లో కొంచెం అక్కడ ఉన్నది ఉన్నట్టు ఆన్సర్స్ రాయటం, అలా బట్టి పట్టి చదివించడం చేసేవాళ్ళండి.
ఉమ్. ఉమ్.
మా స్కూల్లో ప్రత్యేకత ఏంటంటే వాళ్ళు బట్టి పట్టి అక్కడ ఏది ఉందో అది రాయాల్సిన పని లేదు. వాళ్ళకి అర్థమైంది, వాళ్ళకు వచ్చింది వాళ్ళు మనకి గ్రాఫికల్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. మనం ఇప్పుడు క్వశ్చన్ పేపర్ ఇవాల్యుయేషన్లో కూడా మేము అక్కడ యాజ్ it ఈస్గా ఉన్న ఆన్సర్స్ మేము ఇవాల్యుయేషన్ చేయం.
ఉమ్. ఉమ్.
అక్కడ వాళ్ళు గ్రాఫికల్గా వాళ్ళకి ఏం అర్థమైందో అలా ఆ, ఒక డ్రాయింగ్ ద్వారా చూపించచ్చు ఆన్సర్, లేదా ఆ, వాళ్ళకి ఆ, నచ్చిన వాళ్ళకి తెలిసిన లాంగ్వేజ్లో వాళ్ళు రాయటం.
ఉమ్.
సో అది కూడా మేము ఇవాల్యుయేషన్ కింద యాక్సెప్ట్ చేసుకుంటాం.
ఉమ్.
సో మెయిన్ ఏంటంటే వాళ్ళకి కాన్సెప్ట్ అనేది వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు ఎ- ఎ- ఎక్కడెక్కడ అప్లై చేయొచ్చు అనేది వాళ్ళకి తెలిసి ఉండాలి.
అర్థం అవ్వాలి. ఉమ్.
అప్పుడు అప్పుడు ఏంటంటే ఇప్పుడు నేర్చుకున్నది వాళ్ళకి ఫ్యూచర్లో ఎప్పుడైనా వాళ్ళకి గుర్తుంటది.
ఉమ్.
సో ఆ ఉ- ఆ రకమైన సిస్టమ్ని తీసుకొద్దామని కొత్త కొన్ని మార్పులు చేసామండి.
ఒక బిల్డింగ్ నిలబడాలంటే మెయిన్ బేస్ పునాది గట్టిగా ఉండాలంటారు.
అవునండి.
అలానే పిల్లలు విద్యా వ్యవస్థలో చాలా చిన్నతనం ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ లో కూడా చాలా బేస్ గట్టిగా ఉంటే ఫ్యూచర్ లో వాళ్ళ ప్రతిదీ అర్థం చేసుకుంటానికి వాళ్ళ బ్రెయిన్ బాగా సహకరిస్తుంది అంటారు కదా. అలానే మన ఈ- మీ భవ్య భారతి స్కూల్లో చదివిన విద్యార్థులు బయటకు వెళ్ళి అదర్ స్కూల్స్ లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు మంచి మంచి ర్యాంకులు తెచ్చుకున్నారు అని విన్నాం. దాని గురించి తెలియజేస్తారా?
ఆ స్కూల్లో ఉన్న ఆ, ప్రతి యాక్టివిటీ వాళ్ళ హోలిస్టిక్ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుందండి.
ఉమ్.
అలాంటి సిస్టమ్ ఉంది కాబట్టి ఇప్పుడు ఆ, పిల్లలు అంత విజయాలు కూడా సాధిస్తున్నారు. వేరే స్కూల్లో ఉన్న, వేరే కాలేజ్లో ఉన్న వాళ్ళకు పునాదిలో ఒక మంచి సిస్టమ్ అనేది వాళ్ళలో ఇన్కల్కేట్ అయి ఉంది కాబట్టి ఇప్పుడు ఆ సక్సెస్ అనేది వాళ్ళ చేతుల్లో ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఆ సిస్టమ్ ఏంటంటే మేము ఒక పక్క మెడిటేషన్ నేర్పిస్తున్నాం, ఇంకో పక్క కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఎలా నేర్చుకోవాలి ఏంటి, ప్లస్ ఒక డెడికేషన్ అంటే ఒక డిసిప్లైన్ అంటే ఏంటి, సో ఇవన్నీ మనం చిన్నప్పటి నుంచి ఇన్కల్కేట్ చేస్తూ రావటం వల్ల కొంచెం ఆ సక్సెస్కి ఇవన్నీ వాళ్ళకి ఉపయోగపడ్డాయి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ కాన్ ఇప్పుడు ఉన్న ఈ సిస్టమ్ అంటే ఎలా అంటే చాలా కాంపిటేటెడ్ సిస్టమ్ ఉంది, చాలా ఎక్కువ స్కూల్స్ వచ్చేసి అదర్ స్కూల్స్ చాలా ఎక్కువ వచ్చేసి ఇంత టఫ్ ఫైట్ లో కూడా భవ్యభారతి నెంబర్ వన్ గానే ఉంది.
అవును.
దానిని ఎలా సక్సెస్ చేయగలుగుతున్నారు? నెంబర్ వన్ గా ఎలా నిలుపుతున్నారు?
ఒకటి ఏంటంటే అండి, మేము ఎప్పుడూ వేరే స్కూల్లో వాళ్ళు ఇలా రన్ అవుతున్నారు, మనం ఇలా రన్ అవ్వాలని నేను ఎప్పుడూ అలా ఆలో ఆలోచించలేదండి.
ఉమ్. ఉమ్.
మన స్కూల్లో మనం పిల్లలకి ఏం చేయగలుగుతాం అన్నదే నేను ఆలోచిస్తున్నాను ఎప్పటికీ.
ఉమ్.
సో ఒక స్కూల్తో ఒక కాంపిటీషన్ వరల్డ్లో అయితే నే- దానికి భవ్యభారతి విద్యానికేతన్ అనేది పూర్తిగా అవుట్ ఆఫ్ బాక్స్ అండి.
ఉమ్. ఉమ్.
సో మనం ఏంటంటే పిల్లలకి ఒక హోలిస్టిక్ డెవలప్మెంట్ ఇవ్వాలి.
ఉమ్.
రేపు వాళ్ళకి పెద్ద అయ్యాక కూడా వాళ్ళ చిన్నప్పటి నుంచి ఏదైతే బె- ఆ, పునాదిలో నేర్చుకున్నారో సో అది.
వాళ్ళకి పెద్దయ్యేదాకా ఆ సిస్టమ్ అనేది వాళ్ళలో ఇన్కల్కేట్, అంటే ఒక హ్యాబిట్ అయిపోవాలి.
ఉమ్.
ఆ రకంగా మేము పిల్లల గురించి ఆలోచించి చేస్తున్నామండి ఏదైనా ఏ యాక్టివిటీ అయినా.
ఉమ్.
సో అదే మ- మమ్మల్ని ఆ డిఫరెంట్ యూనిక్ స్టెప్పే మమ్మల్ని కొంచెం నెంబర్ వన్గా చేస్తుందని మేము అనుకుంటున్నాం.
ఉమ్.
మేము ఎప్పటికీ నెంబర్ వన్ అనేది మేము చెప్పం.
అంటే బయట ఉన్న టాక్ భవ్యభారతి స్కూల్ అంటే థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి రీసెంట్ గా వచ్చి ఆ, ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అలానే ఉంటాయి స్కూల్స్ మాక్సిమం.
అది వాళ్ళ అభిమానం అండి, అంతే.
అంటే మేనేజ్మెంట్ మారిపోతూ ఉంటుంది.
అవును.
కానీ థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా ఒకటే మేనేజ్మెంట్, ఒకటే మీరే డీల్ చేస్తున్నారు స్కూల్ కూడా, మీ ఫ్యామిలీ డీల్ చేస్తున్నారు, ఎంత సక్సెస్ఫుల్ గా చేస్తున్నారు కదా.
ఉమ్.
పైగా ఎవరన్నా చిన్నారులు కొత్తగా స్కూల్లో వేయాలంటే భవ్యభారతి స్కూల్లో వేయాలి అన్న ఫీలింగ్ పేరెంట్స్ లో ఉంది.
ఉమ్. అవును.
అంటే పిల్లలకి ఎడ్యుకేషన్ తో పాటు మంచి మ్, ఎలా అంటే వ్యక్తిత్వ వికాసం అంటారు కదా, అది ఫస్ట్ అవసరం.
ఉమ్. అవును.
పిల్లలకి చదువు కంటే కూడా డిసిప్లిన్ అవసరం అంటారు.
అవును.
సో అలాంటి కాన్సెప్ట్ పిల్లలకి అలా అలా తీర్చిదిద్దుతున్నారు కాబట్టి భవ్యభారతి నెంబర్ వన్ అనుకోవచ్చు.
అవునండి.
ఒక ఎడ్యుకేషన్ ఇవ్వటమే ఒకటే స్కూలు సంబంధించింది కాదు కదా అండి.
ఉమ్. అవును.
ఆ, ఇంకోటి ఏంటంటే అండి, పిల్లలు మాక్సిమం ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర చాలా తక్కువ టైం ఉంటారు, స్కూల్లో ఎక్కువ టైం ఉంటారు. వాళ్ళు మంచిగా చాలా సమాజానికి ఉపయోగపడేలా తీర్చిదిద్దాలంటే మాత్రం భవ్యభారతి స్కూల్లో మాత్రం వేయాలండి. ఎందుకంటే విలువలతో కూడిన విద్యను నేర్పిస్తారు. ఏదో బట్టి పట్టి పిల్లలు ఏదో చదివేశారా, ర్యాంక్స్ వచ్చేసాయా, మార్క్స్ వచ్చేసాయా, పేరెంట్స్ చూపించేసామని కాకుండా పిల్లలకి అర్థమయ్యే రీతిలో జరిగే ఫెస్టివల్స్ ని కూడా చక్కగా పిల్లలకి అర్థమయ్యే రీతిలో కూడా వివరించడం ఈ స్కూల్కే సాధ్యమండి. అది నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశానండి. మా పాప కూడా భవ్యభారతి విద్యానికేతన్ నుంచి చదువుతుంది కాబట్టి. గారు ముప్పై నాలుగు సంవత్సరాలు ఈ విద్యా వ్యవస్థ కదా, ఈ ముప్పై నాలుగు సంవత్సరాల్లో చాలా మంది సక్సెస్ అయ్యి అంటే చాలా ఎదిగిపోయి ఉంటారు ఈ స్కూల్ నుంచి వెళ్ళిన వాళ్ళందరూ కూడా. ఏమన్నా మంచి పొజిషన్ లో సెటిల్ అయ్యారంటారా?
ఆ, అన్- మ- నేను ఆ, మా మామయ్య గారి ఆధ్వర్యంలో నడిచినప్పుడు చాలా మంది ఓల్డ్ స్టూడెంట్స్ ఉన్నారు కదండి, వాళ్ళందరూ వచ్చి కనిపిస్తూ ఉండేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
సో ఒక్కొక్కరు ఒక్కొక్క మంచి పొజిషన్స్, కొంతమంది సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసెస్ లో పనిచేయడం, కొంతమంది డిఆర్డిఓ, కొంతమంది డాక్టర్స్, ఇలా చాలా మంది సెటిల్ అయిపోయి మళ్ళీ ఇప్పటికి కాల్స్ చేసి ఎలా ఉన్నారు ఏంటి అని చూస్తున్నాను.
ఉమ్. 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 ఉమ్.
దాన్ని బట్టి అర్థమవుతుంది భవ్య భారతి ఎంత సక్సెస్ఫుల్ గా నడిపిందో స్టూడెంట్స్ అందరినీ.
అంటే ఉన్న ఊరిని కన్న తల్లిని మర్చిపోకూడదు అంటారు కదా, అలా ఈ స్కూల్ నుంచి వెళ్ళిన విద్యార్థులు ఖచ్చితంగా ఉన్న ఊరిని మర్చిపోరు, కన్న తల్లిదండ్రుల్ని మర్చిపోరు, భవ్యభారతి విద్యానికేతన్ కూడా మర్చిపోరండి.
అవునండి. అవునండి. అలానే మన స్కూల్ని మర్చిపోరు.
అంటే అర్థం చేసుకోండి, ఈ స్కూల్ యాజమాన్యం పిల్లల్ని వారి సొంత పిల్లల్లా భావించి ఆ చక్కని విద్యా బుద్ధులు నేర్పుతున్నారని అర్థం చేసుకోవచ్చు.
అవునండి.
వైష్ణవ్ గారు, మీరు పిహెచ్డిలో డాక్టరేట్ పొందారు. సో చాలా బాగా కష్టపడి చదువుకున్నారు. విద్య గురించి చదువు విలువ తెలిసిన వాళ్ళు మీరు. దానిని ఈ విద్యా వ్యవస్థలో మీ స్కూల్ మీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏ విధంగా ఎలా ఇంప్లిమెంటేషన్ చేశారు, అసలు ఎలా అయ్యింది?
మార్చాలి అనుకున్నారు?
ఓకే అనుకుంటున్నారా? ఇంప్లిమెంటేషన్ నేను చేయగలిగాను ఓకే అన్న ఫీల్ అవుతున్నారా?
ఇంప్లిమెంటేషన్ సంగతి వస్తే ఆ, ఎంతో కొంత మార్పు అనేది వచ్చిందండి. ఒకేసారి హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ అనేది రాదు.
ఉమ్,
బట్ ఎంతో కొంత ఒక ten percent twenty percent improvement వచ్చినా అది నేను సక్సెస్ గానే భావిస్తాను. నేను అంటే నేను అనుకున్న ఐడియాస్ వర్కౌట్ అవుతున్నాయని అనుకుంటాను.
Mm. ఉమ్,
సో ఆ రకంగా చూస్తే ఈ ఇయర్ వచ్చిన మార్పులు చూస్తే, ఇయర్ వచ్చిన పేరెంట్స్ నుంచి వచ్చే రెస్పాన్స్ కానీ, స్టూడెంట్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ కానీ, సో ఒక రకంగా ఒక ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ వరకు వర్క్ అయింది నే- మేము ఇంప్లిమెంట్ చేసినవి అన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇ- ఇది మాకు ఎంకరేజ్మెంట్గా తీసుకొని మేము ఇంకా ఫర్దర్గా ఇంకా మంచి స్టెప్స్ తీసుకోవాలి, ఇంకా ఒక ఆ, విలువైన డెవలప్మెంట్ అనేది ఉండాలి.
ఉమ్,
ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఏదో ఆ, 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 చదివామా, ఆ, సంపాదించామా అలా కాకుండా ఒక హ్యాపీ, ఒక హెల్దీ ఎన్విరాన్మెంట్ ఎలా ఏర్పరచుకోవాలి అనేది ఒకటి నేర్పించాలనుకుంటున్నాం మా స్కూల్ ద్వారా.
ఉమ్, Hmm.
సో అది మేము ఫర్దర్ స్టెప్స్లో అది ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అండ్ ఇప్పుడు ప్రస్తుతం మా స్కూల్లో ఏంటంటే అక్కడ చదివేవాడిని చదవని వాడిని సపరేట్ చేసి చూడదండి. చదవని వాడైనా ఒకటే మాకు, చదివేవాడైనా ఒకటే. సో ఇక్కడ ఏంటంటే చదివేవాడిని కూడా ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ కేర్. అంటే ఇప్పుడు ఒకళ్ళు ఏంటంటే అందరికీ ఒకే type of treatment work out అవ్వదు.
ఉమ్.
కొంతమంది ఏంటంటే కొంతమంది ఫ్రెండ్లీగా చెప్తే వింటారు, కొంతమంది సీరియస్ కొంచెం ఆ, భయపెడితే వింటారు.
Mm.
సో వాళ్ళ అంటే వాళ్ళ ఆల్రెడీ వాళ్ళకు ఒక బై బర్త్ వాళ్ళకు ఒక టైప్ నేచర్ ఉంటది.
ఉమ్,
సో ఆ నేచర్ ని అర్థం చేసుకొని ఇప్పుడు మా టీచర్స్ దాని మీద వర్క్ చేసి, సో ఆ ప్రతి ఒక్క చిల్డ్రన్ కి సపరేట్ గా వాళ్ళ నేచర్ బట్టి వాళ్ళు ఎలా అయితే అర్థం చేసుకుంటారో ఆ విధంగా ఇండివిజువల్ గా కేర్ తీసుకుంటున్నారండి.
ఉమ్,
సో దానికోసమని స్పెషల్ గా మళ్ళీ స్టడీ అవర్ అని చెప్పేసి స్పెషల్ గా వాళ్ళ నేచర్ కి తగ్గట్టుగా పర్సనల్ డెవలప్మెంట్ కోసం ఆ స్టడీ అవర్స్ లో ఇండివిజువల్ గా కేర్ తీసుకొని చెప్తున్నారండి ఇప్పుడు. సో అదొక మార్పు చేసాం Already last year.
Mm. Mm.
So అది బాగా వర్కౌట్ అయింది. సో దానివల్ల పేరెంట్స్ కూడా చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా మంది పేరెంట్స్ కూడా మా పిల్లలు చాలా బాగా మారారండి అని ఓ రెస్పాన్స్ ఇచ్చారు. సో దానివల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
వైష్ణవి గారు, ఇప్పుడున్న ఈ కాంపిటేటివ్ యుగంలో విద్యా వ్యవస్థ అలానే ఉంది. అలానే ఆ చిన్న పిల్లలు అంటే ఎల్కేజీ నర్సరీ జాయిన్ చేసే తల్లిదండ్రులు కూడా మా పిల్లలు ఏయో ర్యాంకులు వచ్చేయాలనుకుంటున్నారు, ఒక నర్సరీ పాపకు కూడా. సో అలాంటి ఈ సిచ్యువేషన్ లో మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు? ఎందుకంటే మీరు చాలానే కష్టపడి చదువుకుని పైకి వచ్చిన వాళ్ళు, చ- మీకు ఎడ్యుకేషన్ గురించి బాగా నాలెడ్జ్ ఉంది. సో దాని గురించి తెలియజేయండి. మన చిన్న టైంలో ఎలా ఉండేదంటే టెన్త్ క్లాస్ వచ్చేంత వరకు కూడా పిల్లలు చక్కగా ఆడుతూ పాడుతూ చదువుకునే వాళ్ళు, జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు పిల్లలకి అలా లేదు. అన్- ఏ త్రీ ఇయర్స్ ఉంటున్నారేమో అంతే.
ఉమ్.
తర్వాత స్కూల్లో వేసిన తర్వాత వాళ్ళు ఒక యంత్రం అయిపోయారు. వాళ్ళని చూస్తే జాలేస్తుంది, పాపం అనిపిస్తుంది. అలాంటి పిల్లలందరి కోసం కూడా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రస్తుతం ఉన్న కాంపిటేటివ్ వరల్డ్ అలా తయారు చేసిందండి.
ఉమ్.
అన్ని అడ్మినిస్ట్రేషన్ అనేది ఆ, అంత ప్రెషర్ తీసుకొచ్చింది పిల్లల మీద.
ఉమ్, ఉమ్.
ఒక రకంగా చెప్పాలంటే పిల్లలు చదవడానికి ఏదో రోజుల తరబడి కూర్చొని ఇరవై నాలుగు గంటలు కూర్చొని చదివితే రాదండి.
ఉమ్,
అటు ఒక వన్ అవర్ కూర్చొని చదివినా వస్తుంది. కాబట్టి దానికి తగ్గ బ్రెయిన్ యాక్టివిటీ ఉండాలి.
ఉమ్,
సో ఆ బ్రెయిన్ యాక్టివిటీ కూడా ఎలా పెరుగుతుందండి? కొంచెం ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, కొంచెం మైండ్ రిలాక్సేషన్ యాక్టివిటీస్ ఉండాలి. సో ఇవన్నీ ఇంక్లూడ్ అయితేనే ఆ పిల్లవాడు మనం చెప్పింది అర్థం చేసుకుని కాన్సెప్ట్ ఓరియంటెడ్ గా నేర్చుకుంటాడు.
ఉమ్,
కంటిన్యూస్ గా ఇరవై నాలుగు గంటలు చదివితే ఏమొస్తుంది? జస్ట్ బట్టి పడతారు, జస్ట్ మెమరీ పెంచుకుంటున్నారు అంతే.
ఉమ్. ఉమ్,
మెమరీ పెంచుకుంటే ఎలాగా? అదొక్కటి సరిపోదు కదా. రేపు బ్రతకాలంటే మనకు జీవితం అర్థం అవ్వాలి కదా, మెమరీ వల్ల ఏం కాదు కదా.
ఉమ్. ఉమ్,
సో ఇది ఎంత ఇంపార్టెంట్ అది కూడా ఫిజికల్ యాక్టివిటీస్ ఇవి కూడా అంతే ఇంపార్టెంట్.
ఉమ్,
సో అందుకే మా స్కూల్ కూడా కొంచెం ఆ యాక్టివిటీస్ మీద ఎక్కువ దృష్టి పెడతాం. ఫిజికల్ యాక్టివిటీస్ ఎవ్రీ వీక్ మాకు ఒక లైఫ్ స్కిల్స్ క్లాస్ నడుస్తుంది.
Hmm.
సో ఆ క్లాస్లో మన రోజు చేసే పనుల్లో సపోజ్ ఇప్పుడు వేస్ట్ మేనేజ్మెంట్, ఆ వేస్ట్ అనేది మనం ఇప్పుడు ఎలా ప్లాస్టిక్ ఎలా పడితే అలా వాడుతున్నాం, అవి ఆ ప్లాస్టిక్ వేస్ట్ ఏం చేస్తున్నాం, సో ఇలాంటి వాటి మీద అవగాహన ఇవ్వడానికి లైఫ్ స్కిల్స్ క్లాస్ కూడా ఏర్పాటు చేసాం.
ఉమ్,
సో అంటే బయట ఆ, విషయాల గురించి కూడా కొంచెం అవేర్నెస్ చిన్నప్పటి నుంచి తీసుకో తీసుకురావడానికి ఈ క్లాస్ అనేది ఉపయోగపడుతుంది.
Hmm. ఉమ్.
సో అలా ఒక ఇది కూడా ఒక కొత్త ఆ, మార్పు మా స్కూల్లో.
Hmm. ఈ భవ్యభారతి స్కూల్ ఇంత సక్సెస్ఫుల్ గా రన్ అవడానికి కూడా చాలా విశేషాలు ఉన్నాయండి. ఆ ఇది వరకు ఆ, ఎలా అంటే వీక్లీ వన్స్ ఒక వారం వారానికి ఒకళ్ళు ఒక ప్రముఖుల్ని, ఎలా అంటే పిల్లలకి అవగాహన అవటం కోసం సపోజ్ పోలీస్ సంబంధించిన వ్యవస్థ గురించి తెలియజేయాలి అంటే వాళ్ళు వచ్చి చెప్తే పిల్లలకి అర్థమవుతుంది, ఇంట్రెస్ట్ గా వింటారు. ఆ విధంగా ఆ కాన్సెప్ట్స్ కూడా చాలానే స్కూల్లో రన్ అయ్యాయని నాకు తెలుసు వైష్ణవి గారు. సో దాని గురించి తెలియజేస్తారు. అంటే ఒక ఎంఆర్ఓ అని తీసుకురావటం, ఆయన చేసే అడ్మినిస్ట్రేషన్ గురించి పిల్లలకి తెలియజేయటం, ఒక పోలీస్ ఆఫీసర్ని తీసుకురావటం, ఆయన చేసే వృత్తి గురించి పిల్లలకి తెలియజేయటం. ఈ విధంగా కొంతమంది పిల్లల్లో ఒక ఆలోచన వస్తుంది, ఆ నేను పోలీస్ అవ్వాలి లేదా నేను ఎంఆర్ఓ అవ్వాలి, ఇలా కొన్ని కొన్ని ఆలోచనలు రేకెత్తుతాయి కదండి. దాన్ని ఎలా సాధించుకోవాలని వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ ఉంటది. సో అలాంటి కార్యక్రమాలన్నీ మన భవ్యభారతి విద్యానికేతన్లో నిర్వహించే వాళ్ళు, దాని గురించి తెలియజేస్తారా?
అవునండి, చా ఇప్పటి వరకు చాలా అలాంటి ప్రోగ్రామ్స్ చేశారు.
ఉమ్.
గత ముప్పై మూడేళ్ళుగా మా మావయ్య గారి ప్రోత్సాహంతో అవన్నీ జరిగినాయి. ఆ మెయిన్ దీనికి ఇది ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎందుకు జరగాలి అంటే ఇప్పుడు మామూలుగా చిన్నప్పుడు పిల్లలు ఫస్ట్ ఫస్ట్ ఎవరిని చూస్తారు? ఇ- ఇల్లు దాటాక టీచర్నే చూస్తారు.
ఉమ్. ఉమ్,
సో వాళ్ళ చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఏంటంటే ఓకే మనం కూడా టీచర్లా అవ్వాలి అని ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
అలాగే రకరకాల అంబిషన్స్ ఉన్నాయి చాలా మందికి. సో ఆ- రకరకాల ప్రొఫెషన్స్ ఉన్నాయి, అవన్నీ ఫస్ట్ తెలియ తెలియజేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ప్లస్ ఇప్పుడు సపోజ్ ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాలి. ఆ పోలీస్ ఆఫీసర్ అవ్వాలంటే వాళ్ళు ఏం చేశారు అనేది మనం చెప్పేదానికన్నా ఆ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు చెప్తే ఇంకా బాగా వాళ్ళకి అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్,
సో అది ఇంకా దానికి తగ్గ ప్రయత్నం అనేది ఇప్పుడు చిన్నప్పటి నుంచే వాళ్ళు స్టార్ట్ చేసుకుంటారు. ఓకే, ఇది ఇది చేయాలంటే నేను ఈ దారిలో వెళ్ళాలి అనేది ఒక పాత్ అనేది వాళ్ళకి గైడెన్స్ అనేది వస్తుంది వాళ్ళ ద్వారా.
ఉమ్, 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 ఉమ్,
సో అలాంటి గైడెన్స్ కోసమే ఇలాంటి ప్రోగ్రామ్స్ బాగా హెల్ప్ అవుతాయని రన్ చేసామండి.
ఉమ్,
సో అవి చాలా బాగా ఉపయోగపడినాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను మామూలుగా ఫస్ట్ వచ్చినప్పుడు మామూలుగా పిల్లల్ని అడుగుతాం కదా, ఏమవుతారు ఏంటి అని.
ఉమ్,
చాలా మంది రకరకాల, కొంతమంది నావీ అని చెప్పారు, కొంతమంది ఆర్మీ అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
సో ఫస్ట్లో అసలు ఓకే, ఆర్మీ ఆర్మీకి వెళ్ళాలంటే ఏం చేయాలి అని అడిగేదాన్ని.
ఉమ్,
వాళ్ళు ఫస్ట్లో చెప్పలేకపోయారు.
ఉమ్,
బట్ తర్వాత దాని గురించి కొంచెం అసలు ఆర్మీ అంటే ఏంటి దాని గురించి కొంచెం చెప్పాక ఓకే ఇది చేయాలి అని ఇప్పుడు అడిగి చూడండి పిల్లల్ని, వాళ్ళు చెప్తారు ఆర్మీకి వెళ్ళాలంటే నేను ఇది చేయాలి, నావీకి వెళ్ళాలంటే నేను ఇది చేయాలి, పోలీస్ ఆఫీసర్ అవ్వాలంటే నేను ఇది రాయాలి, ఇది చేయాలి.
ఉమ్, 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 ఉమ్.
సో
అది చాలా చిన్నతనం నుంచి పిల్లలకి అలవాడుతుంది. అంటే గైడెన్సెస్ అనేవి ఒక ఏజ్ వచ్చాక, టెన్త్ క్లాస్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏ గ్రూప్స్ తీసుకోవాలి అలాంటి గైడెన్సెస్ టెన్త్ క్లాస్లో ఇస్తారు. కానీ ఇక్కడ ఎలా అంటే పిల్లలకి స్టార్టింగ్ బేస్మెంట్ లెవెల్లోనే చాలా చక్కటి గైడెన్స్ అయితే ఇస్తున్నారు.
అవును,
చాలా సంతోషకరమైన విషయం అండి ఇదైతే.
ఒక అది ఒక మోటివేషన్ లాగా వాళ్ళకి రెగ్యులర్ గా మోటివేషన్ లా ఉంటుంది.
ఉమ్,
దాని వల్ల కొంచెం బాగా చదువుతారు కూడా దానివల్ల.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ వ్యక్తులే వచ్చి చెప్పడం అనేది కూడా చాలా మంచి విషయం.
ఇంకా వాళ్ళు చెప్తే ఇంకా వాళ్ళకి ఏంటంటే ఇంకొక ఇంట్రెస్ట్. రోజు స్కూల్లో చూసే టీచర్లు చెప్తే ఇంట్రెస్ట్ రాదు కదా, కొంచెం కొత్త వాళ్ళని చూస్తే అది కూడా కొంచెం మంచి ప్రొఫెషన్ లో ఉన్న వాళ్ళని చూస్తే వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ గా రోల్ మోడల్ గా తీసుకొని వాళ్ళు దాని వైపు స్టెప్స్ వేస్తారు.
ఉమ్, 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 ఉమ్. ప్రవచకర్త అనంతలక్ష్మి గారు ఆ మంచి మంచి విషయాలు చెప్పే ప్రతి ఒక్కరిని కూడా ఎవరిని వదలకుండా భవ్యభారతి చిన్నారుల కోసం అక్కడ ప్రవేశపెట్టడం అన్నది చాలా మంచి విషయం అండి.
అవును.
పిల్లలకి ప్రతి ఒక్క మంచి విషయం తెలుస్తుంది. భవ్యభారతి స్కూల్ అంటేనే అనేక విశేషాల ఘనండి. అలానే ఇప్పుడు ఇంకో మరో చక్కటి విషయం ఏంటంటే అంతర్జాతీయ తెలుగు ప్రవచనాలు, పద్యాలు, వేమన శతకాలు, భగవద్గీత ఇలాంటివన్నీ కూడా కాంపిటీషన్స్ పెడుతూ ఉంటారు కదా. మన స్కూల్ చిన్నారులు కూడా పాల్గొనటం, వాళ్ళు చక్కగా మంచి ప్రశంసలు అందుకోవటం, చాలా చక్కటి విషయాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. స్కూల్ చిన్నారులకి వాటి పట్ల కూడా అవగాహన కల్పిస్తూ ఆ వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ ని క్రియేట్ చేస్తూ కూడా చాలా బాగా టీచ్ చేస్తున్నారు. దాని గురించి తెలియజేస్తారా?
ఆ, అవునండి. ఇప్పుడు చ- చాలా కాంపిటీషన్స్ మన తెలుగు సాంప్రదాయాలకు సంబంధించిన కాంపిటీషన్స్ ఒకప్పుడు బాగా జరిగాయి.
ఉమ్,
ఇప్పుడు కొంచెం మెల్లిమెల్లిగా తగ్గుతున్నాయి.
ఉమ్,
కానీ అలాంటి కాంపిటీషన్స్ ఇంకా బ్రతికుండాలి అంటే కొంచెం మనం కూడా మన సైడ్ నుంచి పిల్లలు పార్టిసిపేట్ చేయడం ఇవన్నీ చేస్తే ఆ వాళ్ళు ఇంకా ఎక్కువ ప్రోగ్రామ్స్ చేయడానికి రెడీ అవుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అలాగ కూడా మేము ఎంకరేజ్ చేస్తున్నాం పిల్లల్ని. భగవద్గీత శ్లోకాలు కానీ, వేమన పద్యాలు కానీ ఇలాంటి ప్రతి ఇయర్ ఒక ఆల్మోస్ట్ ఒక hundred to one fifty students వెళ్ళి పార్టిసిపేట్ చేసి వస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
దీనివల్ల ఏంటంటే మన సాంప్రదాయం, మన సనాతన ధర్మ, ఆ, అలాంటి కల్చరల్ ఆహ్, కల్చర్ కూడా మనం నేర్పించగలుగుతాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్లస్ మన ఆల్రెడీ మన వేదాల్లో చాలా నాలెడ్జ్ ఉంది.
ఉమ్,
సో, ఆ నాలెడ్జ్‌లో కొంచెం నేర్పించినట్టు ఆ- ఆ పాత్ర కూడా తీసుకున్నట్టు అవుతది కదా!
ఉమ్.
అని ఒక ఉద్దేశంతో రన్ చేస్తూ ఉంటామండి ఇలాంటివి కూడా.
అన్ని ఫెస్టివల్స్ కూడా పిల్లలతో కలిపి జరుపుకుంటారు.
అవునండి.
పిల్లలకి ప్రతి ఫెస్టివల్ గురించి కూడా తెలియజేస్తారు. అంటే ఇంట్లో అమ్మనో నాన్నో అడిగే పనే లేదు వాళ్ళకి.
అవునండి. వీళ్ళే వెళ్లి పేరెంట్స్‌కి చెప్తారు.
స్కూల్లోనే చక్కగా నేర్చుకుని పేరెంట్స్ కి చెప్తారు. ఆ ఆ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంటదండి, పిల్లలతో కలిపి పండుగ జరుపుకోవటం అన్నది.
అవునండి.
ఇది ఈ మధ్య కాలంలో స్కూల్స్ లో పెట్టారండి. కానీ గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి కూడా, స్కూల్ స్టార్టింగ్ నుంచి కూడా ప్రతి ఫెస్టివల్ కూడా చాలా బాగా భవ్యభారతి విద్యానికేతన్లో జరుగుతాయండి. పిల్లలతో కలిసి పండగ జరుపుకోవటం, పండగ గురించి పిల్లలకి తెలియజేయటం, వాళ్ళు నేర్చుకుని ఇంకో పది మందికి తెలియజేస్తారు కదా. సో అది అలా విస్తరిస్తూ ఉంటుంది.
ఉంటుందండి.
సంక్రాంతి సంబరాలు అంటే ఈ మధ్య కాలంలో చాలా స్కూల్స్ పెడుతున్నారు ఒకరిని చూసి ఒకళ్ళు. కానీ ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి కూడా, స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా భవ్యభారతి విద్యానికేతన్లో సంక్రాంతి సంబరాలకు ఒక స్పెషాలిటీ ఉంటదండి. స్కూల్లో ఉన్న చదువుకునే విద్యార్థులే కాదు, చుట్టుపక్కల ఉన్న పేరెంట్స్ పేరెంట్స్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తారు. పైగా చాలా పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళందరూ కూడా దాన్ని కవర్ చేయటం, ఆ, చాలా బాగా జరిగాయి కదండి ఆ కార్యక్రమాలన్నీ కూడా.
అవునండి. ఆ! అవునండి. ఈ సంవత్సరం కూడా చాలా బాగా చేశాము సంక్రాంతి సంబరాలు.
ఉమ్, ఉమ్,
ఇంకొక విషయం ఏంటంటే మా ఈ సంక్రాంతి సంబరాలు ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పుడు మేము ఎక్కడ ఏది బయట నుంచి ఏది చేసేది లేదు.
ఉమ్, ఉమ్,
అంత స్టూడెంట్స్ ఆహ్, ద్వారానే అవుతది ప్రతీది ప్రోగ్రామ్ కూడా.
ఉమ్,
డెకరేషన్ నుంచి కానీ ఏ ఏదైనా ఇంకా స్టూడెంట్సే మొత్తం వాళ్ళంతట వాళ్ళే ఆర్గనైజ్ చేయటం.
ఉమ్, ఉమ్,
సో, వాళ్ళకి కూడా ఏంటంటే ఒక ఈవెంట్ అనేది ఎలా చేయాలి అనేది ఇప్పుడు ఈ ఏజ్‌లో నుంచే వాళ్ళకి అవగాహన వస్తది.
ఉమ్. షై ఫీల్ అవుతారు కదండి. అంటే ఒక ఫంక్షన్కి వెళ్ళి నుంచోవాలంటే కొంతమంది షై ఫీల్ అవుతారు.
అవునండి.
సో ఇలాంటి ఫెస్టివల్స్ మూమెంట్ ని పిల్లలు అందరిలో తీసుకొస్తే వాళ్ళు ఎవరికి షై ఫీలింగ్ అనేది, స్టేజ్ ఫియర్ ఉండదు.
ఆ స్టేజ్ ఫియర్ అనేది కూడా తగ్గుతుందండి.
ఆ.
సో, ఇప్పుడు చాలా మంది పిల్లలకి ఆ స్టేజ్ ఫియర్ కూడా తగ్గి ధైర్యంగా ఇప్పుడు భవ్యభారతి ఈ స్కూల్‌లో చదివిన పిల్లలంటే ఆటో డైరెక్ట్ ఆహ్, ధైర్యంగా స్టేజ్ మీదకొచ్చి మాట్లాడగలుగుతారండి ప్రతి ఒక్కళ్ళు.
ఉమ్, ఉమ్. ఆ, భవ్యభారతి విద్యానికేతన్ వాళ్ళు ఏంటంటే అండి, వాళ్ళ సంస్థ అంటే విద్య పిల్లలకి ఏదో టీచింగ్ చేసామా లేదా, మన స్కూల్ చూసుకున్నామా లేదా అనే కాకుండా సొసైటీ కోసం కూడా చాలా ఆలోచిస్తారు. ఆ సొసైటీ గురించి ఆలోచించడంతో పాటు పిల్లలకు కూడా ఒక అవగాహన ఉంటుంది, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఇలా ఉంటుంది అనే ఫీలింగ్ ఉంటది కదా. వాళ్ళు మేము పెద్ద అయిన తర్వాత మేము కూడా చేయొచ్చు అనే ఫీలింగ్ క్రియేట్ చేస్తారు. ఎలా అంటే ఒక మెడికల్ క్యాంప్ పెట్టడము, బ్లడ్ క్యాంప్ పెట్టడము, ఆ అలానే మ్, ఆ, మనకి ఆచంట అంటే శివరాత్రి చాలా ఫేమస్ అండి. శివరాత్రిలో ఐదు రోజులు జరిగే కార్యక్రమాల్లో ఒక కార్యక్రమం కంపల్సరీగా భవ్యభారతి విద్యానికేతన్ వాళ్ళు నిర్వహిస్తారు. దాంట్లో పిల్లలకి ఉపయోగపడే ఆ చాలా అంటే రాష్ట్ర స్థాయిలో ఆ కళాకారులను గుర్తించటం, డాన్స్ ప్రోగ్రామ్స్ పెట్టించడం, పిల్లలకి కాంపిటీషన్ పెట్టించటం, ఇవన్నీ కూడా సమాజ్ సొసైటీకి యూజ్ అయ్యే చాలా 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 పనులు చేయటం చాలా ఆనందకరం అండి. దాని గురించి తెలియజేస్తారు.
హ్మ్.
అవునండి, ఇప్పుడు దాకా అలాంటి ప్రోగ్రామ్స్ చాలానే జరిగినాయి. స్టా ఫస్ట్లో టూ థౌజండ్ ఫోర్లోనే ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి అది స్టేట్ లెవెల్లోకి వెళ్ళిపోయి అలాగా ఆ- అలా ఆ అందులో పార్టిసిపేట్ చేసి ఇప్పుడు గొప్ప స్థాయిలో ఉన్న డాన్సర్స్ చాలా మంది ఉన్నారు మూవీ ఫీల్డ్స్లో.
ఉమ్, ఉమ్,
అలానే సింగింగ్, అలానే ఇంకా యాంకరింగ్, ఇలాంటి ఫీల్డ్స్లో డిఫరెంట్ చాలామంది మన స్కూల్ ద్వారా వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉమ్,
సో అలాంటి స్టెప్సే కాకుండా కొంచెం సమాజం కోసం మెడికల్ క్యాంప్స్ అని, ఆ, కొంచెం లేడీస్కి కొంచెం లేడీస్కి ప్రాబ్లమ్స్ కొంచెం అవగాహన రావడానికి క్యాంప్స్, అలాంటి సో సోషల్ వెల్ఫేర్ క్యాంప్స్ కూడా రన్ చేశామండి ఇప్పుడు దాకా.
ఉమ్, ఉమ్.
అలాంటి క్యాంప్స్ ఇంకా మళ్ళీ అలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా రన్ చేయాలనుకుంటున్నాం. సో దానికి అందరి ప్రోత్సాహం ఉంటుందని అనుకుంటున్నాం.
వైష్ణవ్ గారు, ఫైనల్ గా మన ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకి ఆ ఏం తెలియజేయబోతున్నారు? అంటే కొత్త విద్యా సంవత్సరం స్టార్ట్ అయిపోతుంది కదా, స్కూల్లో ఏమన్నా అడ్మిషన్స్ అన్ని కూడా స్టార్ట్ అయ్యాయా, వాటి గురించి తెలియజేస్తారు.
ఆ, ఇప్పుడు ఆల్రెడీ అడ్మిషన్స్ ప్రాసెస్ స్టార్ట్ అయిందండి. చాలా మంది వస్తున్నారు అడ్మిషన్స్ కోసం.
ఉమ్,
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి మెల్లిమెల్లిగా ఒక్కొక్కరు వస్తున్నారు. ఆ, ఇ- ఇప్పుడు మా ఈ ఈ సంవత్సరం కొంచెం ఏం చేస్తున్నాం అనుకుంటున్నాం అంటే, ఆ, ఇప్పుడు వరకు ప్రతి ఇండివిజువల్ గా చ- ప్రతి చిల్డ్రన్ కి ఒక ఇండివిజువల్ గా కేర్ తీసుకొని చెప్పాం.
ఉమ్,
నెక్స్ట్ ఏంటంటే కొంచెం కాన్సెప్ట్ ఓరియంటెడ్ గా ఇంకా కొంచెం ప్రాక్టికల్ గా చూపించి చెప్పాలి. కొంచెం డిజిటల్ లెర్నింగ్ అనేది ఇంకొంచెం పెంచాలి అని చెప్పేసి దాని ఏర్పాట్లు చేస్తున్నామండి.
ఉమ్, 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 ఉమ్,
సో దీనివల్ల ఏంటంటే ఆ, ఒకప్పుడు ఈ టెక్నాలజీ లేదు, ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ ఇది.
ఉమ్, ఉమ్,
సో ఈ టెక్నాలజీ పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఉమ్,
సో ఆ టెక్నాలజీని యూస్ చేసుకొని పిల్లల్లో ఒక ప్రతి ఒక్క కాన్సెప్ట్ ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ప్రతి ఒక్క ఆ, పిల్లవాడు చిన్నప్పటి నుంచి ఒక ఆ, ఆలోచనతో ఏ పనైనా చేయాలి.
ఉమ్,
అంటే ఒక ఇప్పుడు ఒక సైంటిస్ట్ ఎలా అవుతామండి, వాడికి ఆ క్వశ్చన్ మీద ఆ కాన్సెప్ట్ మీద వాడికి డౌట్ వస్తే దాని మీద రీసెర్చ్ చేసుకుంటే అప్పుడు సైంటిస్ట్ అవ్వగలుగుతాం.
ఉమ్, ఉమ్,
సో అది చిన్నప్పటి నుంచే ఆ సిస్టమ్ రావాలి.
ఉమ్,
సో అలాంటి సిస్టమ్ అనేది తీసుకొద్దామని ఈ ఈ ఇయర్ ఇంప్లిమెంట్ చేస్తామండి ఆ స్టెప్స్. సో ప్రతి ఒక్క పేరెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే, మీ పిల్లలకి ఒక ప్రెషరైజ్డ్ ఎన్విరాన్మెంట్లో చదువు చ- చదివించ వాళ్ళని ఫ్యూచర్లో కంప్లీట్గా ర్యాంక్ ఓరియంటెడ్గా లేదా మార్క్స్ ఓరియంటెడ్గా చేయకుండా కొంచెం ఆ, మన సమా వాళ్ళు చదివే చదువు మన సమాజానికి ఎలా ఉపయోగపడుతుంది. సో మన ప్రతిదీ ఆ, అంటే ఏదో కష్టపడి ఇరవై నాలుగు గంటలు కూర్చొని చదవాలి చదవాలి అని చెప్పకండి. ఏ పేరెంట్కైనా అదే చెప్తాను నేను. ఒకళ్ళు ఒకరితో ఇంకొకరు కంపేర్ చేయకండి. ఇక్కడ మా భవ్యభారతిలో ఒకరితో ఒకళ్ళు కంపారిజన్ అనేది ఉండదు.
ఉమ్,
ప్రతి ఒక్కరు ఇండివిజువల్ గా వాళ్ళ గ్రాఫ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎఫ్ఏ వన్ లో మార్క్స్ ఎలా వచ్చాయి, ఎఫ్ఏ ఫోర్ కి మార్క్స్ ఎలా వచ్చాయి, మేము అది ఒక్కటే చూస్తాం.
ఉమ్,
ఈ పిల్లవాడికి ఇంత వచ్చాయి, ఈ పిల్లవాడికి ఇంత వచ్చాయి, ఇలా కంపేర్ అయితే చేయం.
ఉమ్,
సో అలాంటి అదేంటంటే ఒక రకమైన ప్రెషర్ ఇస్తుంది.
ఉమ్,
సో అలాంటి ప్రెషరైజ్డ్ ఎన్విరాన్మెంట్ అయితే మేము ఇయ్యము.
ఉమ్,
సో మీరు ఒక్కసారి పేరెంట్స్ కూడా ఆలోచించి ఎటువంటి ఎన్విరాన్మెంట్ అయితే పిల్లలకి హెల్దీగా ఉంటుందో అలాంటి ఎన్విరాన్మెంట్ లోనే చేర్పించాలని కోరుకుంటున్నాను.
ఉమ్,
అందులో భవ్యభారతి ఆ, స్కూల్ ఒకటని మేము భావిస్తున్నాం. అలాగే మీ- ఆ, అలానే మీరు ఆ, భవ్యభారతి వైపు కొంచెం అడుగులు వేస్తారని అనుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలండి.
తప్పకుండా అండి. ఇంత మంచి ఎన్రోల్మెంట్ ఉన్న స్కూల్ ని ఎవరు వదులుకుంటారు చెప్పండి?
అవును.
ఖచ్చితంగా మీ పిల్లల్ని ఆ, మంచిగా టీచ్. ఫస్ట్ చాలా మంది అంటారు కదా, తల్లిదండ్రులు కోపం వచ్చినప్పుడు చదువుకుంటే ముందు సంస్కారం కావాలని చెప్పి, ఫస్ట్ సంస్కారంతో పాటు చదువును కూడా అందించే ఏకైక స్కూల్ భవ్యభారతి విద్యానికేతన్ అండి. తప్పకుండా మీ చిన్నారులందరినీ కూడా భవ్యభారతి విద్యానికేతన్లో జాయిన్ చేస్తారని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్తే.
నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.